ఏలూరు మండలం మాదేపల్లి గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ భ్రమరాంబ సహిత మల్లికార్జున స్వామి శ్రీ వారాహి గుప్త నవరాత్రులు ఘనంగా జరుగుతున్నాయి. ఈ నెల 26వ తారీఖు నుంచి జూలై 4వ తారీఖు వరకు జరుగుతాయని ఆలయ అర్చకులు శ్రీ కృష్ణ చైతన్య శర్మ అన్నారు. ప్రతిరోజు తెల్లవారుజామున ప్రత్యేక హోమం మరియు సాయంత్రం 7 గంటలకు ప్రతిపూజ కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు ఆయన వెల్లడించారు. శ్రీ వారాహి గుప్త నవరాత్రుల మహోత్సవం నిర్వహించేందుకు పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేశామని అన్నారు. భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొనాలని కోరారు.
ఆషాఢ మాసం పాడ్యమి నుంచి అనగా ఈ నెల 26వ తారీఖు నుంచి ఆషాఢ నవమి వరకు, అంటే జూలై 4వ తారీఖు వరకు శ్రీ వారాహిదేవి గుప్త నవరాత్రులు ప్రారంభమయ్యాయి. మాదేపల్లి గ్రామం శ్రీ భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామివారి దేవస్థానంలో శ్రీ భ్రమరాంబ అమ్మవారు ఈ 9 రోజులు కూడా వారాహిదేవిగా భక్తులకు దర్శనమిస్తున్నారు. ఈ 9 రోజులు కూడా ఎంతో విశేషంగా అమ్మవారికి సూర్యోదయ పూర్వమే బ్రాహ్మీ ముహూర్తంలో పూజాది కార్యక్రమం నిర్వహించి, అలాగే ప్రదోషకాలంలో సూర్యాస్తమయం అయిన తర్వాత సాయంత్రం భక్తుల యొక్క యోగక్షేమార్థం అమ్మవారికి పంచలోక విగ్రహానికి పంచామృత అభిషేకము, అలాగే కుంకుమార్చన, వారాహి మూలమంత్ర హోమ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతోంది. ఈ యొక్క కార్యక్రమంలో భక్తులందరూ కూడా వచ్చి పాల్గొని అమ్మవారిని దర్శించుకొని వారి యొక్క కోరికలన్నీ కూడా నెరవేర్చుకుంటున్నారు. శ్రీ వారాహి అమ్మవారు సాక్షాత్తు ఆ జగన్మాత యొక్క సైన్యాధ్యక్షురాలు. రాక్షసుల్ని సంహరించి, శుంభ నిశుంభులైనటువంటి రాక్షసులను సంహరించి లోక కళ్యాణం చేసినటువంటి అమ్మవారు శ్రీ వారాహి అమ్మవారు. ఈ వారాహి నవరాత్రులు 9 రోజులు ఎవరైతే ఈ అమ్మవారిని ఉదయము అలాగే సాయంత్రము అర్చిస్తారో వారికి ఎటువంటి దోషాలు లేకుండా గ్రహ బాధలు, అలాగే శత్రు బాధలు, నరఘోష, ఇంట్లో మనశ్శాంతి, అలాగే వివాహం కాని వారికి సత్వర వివాహం అవటం, సంతానం లేని వారికి సంతానం కలగటం, అలాగే వ్యాపారాభివృద్ధి, ఇవన్నీ కూడా ప్రసాదించేటువంటి అమ్మవారు శ్రీ వారాహి అమ్మవారు. కాబట్టి భక్తులందరూ కూడా అమ్మవారిని దర్శించి అమ్మవారి యొక్క కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం.
ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ రూపంలో అదృష్టం మీ ఇంటి తలుపు తడుతోంది. మీరు ఊహించని విలువైన ఆస్తిని డ్రాలో గెలుచుకుని అదృష్టవంతులు కండి. నెల నెలా తేలిక వాయిదాలతో మీ పిల్లలకు ఉజ్వలమైన భవిష్యత్తును విలువైన ఆస్తి రూపంలో అందించండి. లక్కీ డ్రాలో duplex house, independent house, apartments, open plots తో పాటు ఒక కారును గెలుచుకునే అద్భుత అవకాశం. ఈ స్కీమ్లో చేరి మిమ్మల్ని మించిన అదృష్టవంతులు ఎవరూ లేరని నిరూపించండి. ఒకటవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక హోండా అమేజ్ కార్. రెండవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక టయోటా టైజర్ కార్. మూడవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక కియా సోనెట్ కార్. నాలుగవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక వోక్స్వాగన్ వర్టస్ కార్. ఐదవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక హుండై క్రెటా కార్. ఆరవ నెలలో 3 డూప్లెక్స్, ఒక విల్లా, 9 2 BHK అపార్ట్మెంట్లు, ఒక స్కోడా స్లావియా కార్ను గెలుచుకోండి. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల రెండవ ఆదివారం డ్రా తీయబడును. లక్కీ డ్రాలో ప్రాపర్టీస్ పొందినవారు తరువాతి నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ లభిస్తుంది. ముఖ్య గమనిక: 75 మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. కాలపరిమితి కేవలం 6 నెలలు మాత్రమే. Address: Prashanth Real Estates, Canara Bank line, Powerpet, Eluru. Phone 9505288786.